నా పేరు విజయలక్ష్మి అండి. నేను కాణిపాకం ప్రైమరీ స్కూల్లో వర్క్ చేస్తున్నాను, గవర్నమెంట్ టీచరు. మామూలుగా ఈ యాడ్ వాట్సాప్లో చూశాను. చూసిన తర్వాత మనకు యూస్ అవుతుంది ఎలాగో పిల్లలకు నేర్పించడానికి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగు చెప్పే విధానము, ఆ స్టెప్స్ చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. గుణింతాల్లో ఉండే three step method, words prepare చేయడంలో ఫోర్ స్టెప్ మెథడు. అసలు ఈ ఫోర్ స్టెప్ మెథడ్ అయితే ఇదివరకు నేనైతే చూడలేదు ఇంతవరకు. చాలా బాగా నచ్చింది. ఇది నేర్చుకొని వెళ్ళడం వల్ల పిల్లలకు బాగా హండ్రెడ్ పర్సెంట్ నేర్పించగలం అనే కాన్ఫిడెన్స్తో వెళ్తున్నాము. చాలా బాగా నచ్చింది తెలుగు. నెక్స్ట్ english తీసుకుంటే ఆల్రెడీ నేను స్పోకెన్ english కోసం ఒక టూ టైమ్స్ బయట జాయిన్ అయ్యి కోచింగ్ ట్రైనింగ్ తీసుకున్నాను. కానీ అక్కడ ఈ ఫొనెటిక్స్ స్పెల్లింగ్ ఎలా పలకాలి అనే దాని మీద ఇంత వివరంగా అయితే ఎవరూ చెప్పలేదు, అసలు అర్థం కూడా కాలేదనే చెప్పాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఫొనెటిక్స్ english మేడం చెప్తుంటే చాలా క్లియర్గా చాలా బాగా అర్థమైంది. ఆ english మీద కూడా చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అలాగే కర్సివ్ రైటింగ్ తీసుకుంటే కర్సివ్ రైటింగ్ ఇంకా మనకెందుకులే, ఇంకా రాదులే ఇది అనే ఒక దీంట్లో ఉండిపోయాము. కానీ ఇక్కడ స్లేట్ మీద దాన్ని బాగా ప్రాక్టీస్ చేసి అది రాసిన తర్వాత కర్సివ్ హ్యాండ్ హ్యాండ్ రైటింగ్ కూడా మనము రాయొచ్చు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. ఇంకా వేమన పద్యాలు, రూబిక్ క్యూబు ఇవన్నీ నేర్పించడం వల్ల ఏమైందంటే మెమరీ బాగా బాగా పెరుగుతుంది అని, ఇంకా షార్ప్గా బ్రెయిన్ షార్ప్ అవుతుందని, అంటే ప్రాక్టికల్గా చూ చూసామన్నమాట. అన్నీ ప్రాక్టికల్గా చేసి మరీ చూపించారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంతకుముందు కూడా మేము చాలా ట్రైనింగ్స్కి వెళ్ళాము. నైన్ టు సిక్స్ టైం అయిపోగానే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అనిపిస్తుంది. కానీ ఇక్కడ సెవెన్ నుంచి నైట్ నైన్ వరకు ట్రైనింగ్ జరుగుతూ ఉంటే కూడా ఎక్కడ అలసట కానీ ఎక్కడ వెళ్ళిపోవాలన్న ఫీలింగ్ కానీ లేదు. ఇంకా కాసేపు నేర్చుకుంటే బాగుండు అన్న ఫీలింగ్తోనే ఇక్కడ ట్రైనింగ్ అంతా ముగిసింది. అసలు ఇంకా నేర్చుకోవాలి ఇక్కడే ఉండి అన్న ఫీలింగే వస్తుంది. చాలా బాగుంది, మాకు చాలా యూస్ఫుల్గా కూడా ఉంది. Thank you sir గారికి, మేడం గారికి. ఇక్కడ మాకు ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి ఫ్రీగా నేర్పించి మరీ పంపిస్తున్నారు. అందరికీ thanks అండి.